Andhra Pradesh రాష్ట్ర రాజకీయాలు పరిమితిని దాటి ఇప్పుడు వేగం పెంచుకున్నాయి. ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడు ఎన్నికలున్నా సర్వసాధారణంగా జరిగే హడావుడే ఉంటుంది. కానీ ఈసారి మాత్రం హడావిడి కాదు, హార్ట్ బ్రేక్ అయ్యే నిజాలు, హార్ట్ బ్రేక్ అయ్యే అప్డేట్స్తో ఒక్కసారిగా ఎన్నికలకు ఇంకా డెబ్బై రోజుల సమయం ఉండగానే భారీ ఎత్తున అప్రమత్తం అయిపోయారు అందరూ కూడా. ఓవైపున తెలుగుదేశం పార్టీ జనసేన కూటమితో jagan వైపు బాణం సంధిస్తుంటే, మరోవైపు గతంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల హయాంలో జగనన్న బాణాన్ని అని చెప్పుకున్న షర్మిల ఇప్పుడు జగన్కే బాణం విసురుతూ కాంగ్రెస్లో ఉంటూ తాను సైతం రోజుకొక ట్విస్ట్ ఇస్తూ రోజుకొక మాట డోసులు పెంచుతూ ఆమె మాట్లాడుతూ ముందుకు వెళ్తున్నారు. ఇక్కడ ప్రజలు పూర్తిగా అయోమయ పరిస్థితి ఏర్పడుతుంది, కాస్త కన్ఫ్యూజ్ కూడా అవుతున్నారు. నిజంగా అసలు షర్మిల ఎందుకు ఈ అడుగులు వేస్తున్నారు? పూర్తిగా నోటా కంటే తక్కువ స్థాయిలో పతనమైపోయిన కాంగ్రెస్ను మళ్ళీ జాకీలు పెట్టి పైకి లేపాలన్న ఆలోచన తినకి ఎందుకు వచ్చింది? నిజంగా ఈ ఆలోచన మొదటి నుంచి ఉంటే మరి తెలంగాణకు వెళ్ళి అక్కడ సంవత్సరం రెండు మూడు సంవత్సరాలు ఎందుకు అంత గట్టిగా పోరాటం చేసింది? ఇక్కడే పుట్టా, ఇక్కడే పెరిగా, ఇక్కడే కన్నాను అంటూ నానా డైలాగులు కొట్టిన షర్మిల ఎన్నికలు ముగిసైన వెంటనే మరుక్షణమే మళ్ళీ ఆంధ్రాలో అడుగు పెట్టడం దేనికి సంకేతం? ఇక తాజాగా నిన్న వైఎస్ షర్మిల గారు చేసిన వ్యాఖ్యలు మరింత డోసునైతే పెంచాయి. jagan జైల్లో ఉన్నప్పుడు బ్రదర్ అనిల్ సోనియా గాంధీతో జగన్ను జైల్లో పెట్టమని అడగటం, తద్వారా షర్మిలానే ముఖ్యమంత్రిగా ప్రకటించండి అని ఆయన కోరాడు అంటూ వస్తున్న వార్తలకుపై షర్మిల స్పందించారు. అక్కడ ఉన్నది మా భర్త బ్రదర్ అనిల్తో పాటు వదినమ్మ వైఎస్ భారతి కూడా అక్కడే ఉన్నారు. దీనికి సమాధానం మా వదినమ్మ భారతీయే చెప్పాలి అన్నట్టుగా తాను కౌంటర్ ఇచ్చారు. అసలు ఏం జరుగుతుంది? గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో కానీ, jagan రెడ్డి గారు అధికారంలోకి వచ్చినప్పుడు ఈ గడిచిన ఐదేళ్ళు కానీ ఎప్పుడు కూడా కుటుంబం లోతుగా ఇంత దారుణంగా ఎవరూ పోలేదు. ప్రతిపక్షాలే జగన్ను వ్యక్తిగతంగా కానీ కుటుంబ పరంగా కానీ ఒక్క మాట కూడా విమర్శించారు. రాజకీయంగా మాత్రమే ఉన్న ఈ పరిస్థితుల్లో పూర్తిగా దానికి భిన్నంగా షర్మిల వేస్తున్న అడుగులు తన కుటుంబ పరువునే కాదు తన పరువును సైతం బజారు కీడ్చుకున్నట్టు కావట్లేదా? ఖచ్చితంగా అవుతుంది. ఇక్కడ వైఎస్ విజయమ్మ చాలా పెద్ద తప్పు చేస్తుంది అని షర్మిలపై చాలా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారట. మొదటగా కాంగ్రెస్లోకి వెళ్తున్నట్టుగా షర్మిల వైఎస్ విజయమ్మకు తెలియకుండా జాగ్రత్త పడటం గమనార్హం. చిట్ట చివర ఇక అన్నీ అయిపోయి ఫైనల్ స్టేజ్లో విజయమ్మ చెవిన షర్మిల ఈ వ్యాఖ్యలు చేసిందట. కాంగ్రెస్లోకి తాను పార్టీని విలీనం చేసి అడుగులు వేస్తున్నానని, ఆంధ్రప్రదేశ్ వేదికగా కాంగ్రెస్ను అధికారంలోకి తీసుకొస్తానంటూ తాను చెప్పడం వెనుక ఒక్కసారిగా విజయమ్మ సైతం అవాక్కయ్యారట. అలా వద్దు అని వాదించిందట. జగనన్న చేస్తున్న సంక్షేమం ముందు ఆయన ముందు ఎవరూ నిలదొక్కుకోరమ్మా, ఆయనకు అడ్డం తిరిగితే పరిణామాలు చాలా వేగంగా మారిపోతాయి, చివరకు కుటుంబమే చీలిపోయే పరిస్థితులు వస్తుంది అని ఆమె ఎంత బుజ్జగించినా మొండిగట్ట మాదిరిగా వినకుండా తనకు తెలిసిందే నిజం, తాను అనుకున్నదే సత్యం అన్నట్టుగా అడుగులు వేస్తూ ముందుకు వెళ్ళిందట షర్మిల. దీంతో ఇప్పుడు విజయమ్మ సైతం చేతులెత్తేశారు. తాను చేస్తున్నది తప్పు అని నిర్మోహమాటంగా అందరికీ చెబుతున్నారట.
కుటుంబ సభ్యులంతా ఇప్పుడు షర్మిల చేస్తున్న అడుగులు, మాట్లాడుతున్న మాటలకు బాధపడుతున్నారట. ఎందుకంటే jagan రాజశేఖర రెడ్డి గారి కుమారుడు, jagan రాజశేఖర రెడ్డి గారి కుమారుడే కాదు, రాజశేఖర రెడ్డి గారి కుమార్తె వైఎస్ షర్మిల కూడా అంతా ఒక్క తాటిపై ఉన్న వ్యక్తులే. మనమందరం కలిసి ప్రతిపక్షాలను ఏరికొట్టే అవకాశాలు ఉండాలి, ప్రతిపక్షాన్ని చీకొట్టే పరిస్థితులు మనకు ఉండాలి తప్ప మనమే మన ఇంట్లో మనమే ఇద్దరం కలిసి తిట్టుకుంటూ పోతే అది ప్రజల్లోకి ఎంతో కొంత నెగటివిటీని తీసుకొస్తాయి అంటూ jagan మేనత్తలు కానీ పెద్దమ్మలు కానీ అనుకుంటున్నట్టుగా తెలుస్తుంది. ఏదైనా రాజకీయాల్లో ఇంత లైన్లు దాటి, ఇంత పరిమితులు దాటి కూడా పోతారా అని ఇప్పుడు ప్రజలు సైతం అవాక్ అనుకుంటున్నారు. ఎందుకంటే chandrababu ఇలాంటి పని చేసినా, ఏ ఇతర వ్యక్తులు చేసినా అది రాజకీయాల్లో కామన్గా తీసుకుంటారు ప్రజానికం. కానీ సొంత ఇంటి చెల్లో, సొంత ఇంటి మనుషులే మనకు రివర్స్ అయ్యి అన్నదమ్ముల మధ్యలో, అక్కచెల్లెల మధ్యలో, ఇలా jagan చెల్లి అన్న మధ్యలో ఇలా ఇలా పెద్ద ఫ్యామిలీస్లో ఉన్న ఈ పెద్ద గొడవలు బయటకు వస్తే మాత్రం చాలా ఇంట్రెస్ట్గా ప్రజలు చూస్తారు. తద్వారా నెగిటివిటీ అనేది ఎంతో కొంత ఇంపాక్ట్ అయితే ఉంటుంది అనడంలో ఎలాంటి సందేహమే లేదు. jagan కు అదృష్టం ఏంటంటే మొదటి నుంచి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పేదలని నమ్ముకున్నారు. పేద ప్రజలకు అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ఆయన మేలు చేస్తూ పోతున్నారు. కరప్షన్ లేకుండా నేరుగా బటన్ నొక్కితే వాళ్ళ ఖాతాలోకి డబ్బు జమై వాళ్ళ జీవితాలు మెరుగుపరుచుకోవడానికి, ఆ డబ్బు యూటిలైజ్ చేసుకోవడానికి ఉపయోగపడుతూ ముందుకు వెళ్తున్న కుటుంబాలు ఓ కోటి కుటుంబాలతో పై చిలికే. ఇలా ప్రజానీకంలో బలంగా ఏర్పడిన jagan సొంత ఇంట్లో చెల్లిని కాస్త జాగ్రత్తగా పెట్టుకోలేదు అని ప్రతిపక్షాలు విమర్శించే ఆస్కారం లేకపోలేదు. కానీ jagan ప్రతి మాట చెప్పే ప్రతి మాట ప్రజలకు మంచిగా వింటున్నారు, ప్రజానీకం ఆచరిస్తున్నారు. ఎందుకంటే మొదట్లో షర్మిలమ్మ jagan ను విమర్శిస్తున్నప్పుడు నిజమా అనుకున్న ప్రజానికం ఇప్పుడు పూర్తిగా షర్మిల అనే పూర్తిగా తప్పుపట్టే పరిస్థితికి వచ్చింది. ఇక్కడ ఏకంగా సాక్షి ఛానల్ నాదే, సాక్షిలో వాటా నాదే అని గట్టిగా షర్మిల చెప్పిన వ్యాఖ్యలను బట్టి చూస్తుంటే రాజకీయంగా కాదమ్మా, ఇది ఇంకెక్కడో దారితీస్తుంది అన్నది క్లియర్గా అర్థమైపోతుంది. jagan పై కసి, jagan బిజినెస్లపై తాను పట్టు సాధించాలి అన్న ఒక దృక్పడమైన ఆలోచనలే వీటి వీటికి అడుగులు వేసేందుకు కారణంగా కనబడుతుంది. ఎందుకంటే సాక్షి నాదే అనడం, ఇంకో జాగల్ నాదే, ఇవన్నీ కూడా ఈడీలో జట అటాచ్ అయి ఉన్న సంస్థలు. ఏదో అందులో నుంచి వచ్చిన ప్రాఫిట్స్ తీసుకొని యూజ్ చేసుకోవడానికి వీలుగా ఉంది తప్ప సంస్థలు మొత్తం వీళ్ళ పేర్లలో లేవు. ఇప్పుడు అవన్నీ కూడా కోర్టులో అటాచ్ల్లో ఉన్నాయి. ఇవన్నీ విడుదల కావాలన్నా, ఇవన్నీ విడుదలై వాళ్లకు పంచుకునే స్థాయికి రావాలన్నా కోర్టుల్లో క్లియరెన్సులు రావాలి. అలా రావాలి అంటే ముందుగా మీ ఇద్దరు కరెక్ట్గా ఉండి అడుగులు వేస్తే తప్ప అది జరిగే ప్రక్రియ కాదు. ఈ టైంలో షర్మిల అడ్డం తిరిగి ఏదో చేస్తానంటే తెలంగాణలో ఇదే వద్దు అని jagan వాదించిన తెలంగాణలో ఎన్నికలకు పోయావు, రాజకీయాల్లోకి పోయావు, కేసీఆర్ను విమర్శించారు. అల్టిమేట్గా అక్కడ ఒక బఫూన్ అయిపోయారు. ప్రజలు నవ్వుకునే పరిస్థితి అక్కడ వచ్చింది. ఒక టీం నేసుకొని ప్రతి వాడ ప్రతి గ్రామం పాదయాత్ర అంటూ నడిచారు. అల్టిమేట్గా డబ్బులన్నీ బొక్క చేసుకుని మళ్ళీ ఫైన్ టైం ఎన్నికల్లో నిలబడ్డావా అంటే నిలబడకుండా అసలు కాంగ్రెస్తో ఒప్పందంలో కాంగ్రెస్లో జతగట్టి కాంగ్రెస్కు బలం చేకూర్చి అల్టిమేట్గా కాంగ్రెస్కు మేలు చేసి అక్కడ రేపొద్దున రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలన్నా ఇంకెవరు ఇంకేం కావాలన్నా తెలంగాణ నుంచి కూడా దీన్ని పోటీ చేయొచ్చు. కానీ అలా చేయకుండా అన్నకు రివర్స్ కావాలి, అన్నను ఇబ్బంది పెట్టాలి అని ఆ మానసిక క్షోభ పెట్టాలి అన్న ఆలోచన తప్ప మరొకటి లేదు. అందులో భాగంగానే కాంగ్రెస్ అడుగులు వేస్తుంది. కాంగ్రెస్ ఇక్కడ పెద్దగా ఓటు బ్యాంక్ సాధించకపోయినా ఏం కాదు, కాంగ్రెస్ ఇక్కడ గెలవకపోయినా ఏం కాదు, కానీ కాంగ్రెస్ ఏపీ సీసీ చీఫ్గా నిలబడి అడ్డంగా jagan ను తిడుతుంటే వాటిని అందుకున్న ప్రతిపక్షాలు ఏబిఎన్, ఆంధ్రజ్యోతి, ఈనాడు వంటి సంస్థలు దాన్ని పిచ్చిగా హైలైట్ చేస్తుంటే అది జాలు మా jagan అన్నకు ఎంత మండుతుందో అన్నట్టు షర్మిల వాంటెడ్గా ఇవన్నీ చేస్తున్నారు. ఏదేమైనా విజయమ్మ గారైతే ఒక మాట బలంగా చెబుతున్నారు, నా మాట కానీ ఇతర ఇతర మాటలు కానీ ఏవి వినకుండా విజయమ్మ గారి మాటను సైతం లెక్క చేయకుండా షర్మిల బయటికి వెళ్ళిపోయి ఈ కొత్త పార్టీలు, ఈ కొత్త పొత్తులు అన్నీ శ్రీకారం చుడుతున్నారని, ఇలాంటివన్నిటికీ ఎప్పుడు కూడా రాజశేఖర రెడ్డి గారు ఆహ్వానించదగ్గ అంశాలు కావని ఆమె కుండబద్దలు కొట్టారు. త్వరలో ఆమె భారీ ఎత్తున ప్రెస్ మీట్ పెట్టి కానీ లేకపోతే సభల్లో కానీ మాట్లాడే ఆస్కారం ఉంది. ఈ వీటిపై అన్నిటిపై సమాధానం కూడా చెప్పే ఆస్కారం ఉంది. ఏదేమైనా ప్రజలకు మీ ఇంటికి మేలు జరిగిందా లేదా మాత్రమే ఆలోచించండి అని, మేలు జరిగితే నా బిడ్డ వెంట jagan వెంట ఉండండి అని ఈ విజయమ్మ సైతం బలంగా ప్రజల దగ్గరికి వచ్చి ప్రజల్లో ఈ వాదన పునిష్టా పెట్టే దిశగా అడుగులు వేయబోతున్నట్టు తెలుస్తుంది. ఇటీవల ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఫోన్ చేసినప్పుడు కూడా విజయమ్మ బాధపడినట్టుగా తెలుస్తుంది. కుటుంబంలో ఇంత చీలిక వస్తుందని కల్లో కూడా ఊహించలేదని, రాజశేఖర రెడ్డి గారి మరణం తర్వాత మరి మరింత బాధపడ్డ రోజులు ఇవి అని ఆమె చెబుతున్నారట. కానీ jagan వద్దకు తాను వస్తున్నానని, jagan కోసం ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా తాను సభల్లో పాల్గొంటానని కూడా ఇటీవల విజయమ్మ గారు అడుగులు వేస్తూ అడుగులు వేయబోతున్నట్టు తెలుస్తుంది. మంచి వైపు నేను నిలబడతా, ఆ దేవుడు సాక్షిగా మంచే నేను కోరుకుంటా, అది బిడ్డ తప్పు చేసిన తప్పే అంటానని విజయమ్మ చెప్తున్న మాటకు సల్యూట్ కొట్టాల్సిందే నిజంగా. ఏ తల్లి ఈ పనికి ఒప్పుకోదు, ఏ తల్లి నా బిడ్డలు తప్పు చేస్తున్నారని నిర్మోహమాటంగా చెప్పరు. కానీ నిజంగా అది తప్పు చేసినప్పుడు ఒప్పుకున్న తల్లికి దేవుడితో సమానం. ఆ విజయమ్మ గారికి నిండు నూరేళ్ళు ఆ దేవుడు మంచి ఆశీస్సులు, ఆరోగ్యం ఇవ్వాలని మనసా వాచా కర్మన కోరుకుంటూ ఒక సల్యూట్ కొడదాం.